హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ గుడ్ మార్నింగ్ ఆల్. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నా morning routineVlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే లేచి ఇంకా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఎప్పుడు నైట్తోనే ఉంటాను, బట్ ఏంటంటే మళ్ళీ పిల్లల్ని దేపెట్టాలి కదండి. సో అలాగే కూరగాయలు అన్నీ కూడా తెచ్చుకోవాలండి. ఫస్ట్ అయితే ఉదయాన్నే లెగిసి ఇక్కడ తడిగుడ్డ అయితే పెట్టేస్తున్నానంట, అంటే మాపింగ్ పెట్టేస్తానండి. ఉదయాన్నే లెగిసి ఫస్ట్ అయితే ఇక్కడ క్లీన్ చేసేస్తాను, ఎందుకంటే మళ్ళీ మా వారు బయటికి వెళ్తూ ఉంటారు కదండి. సో అక్కడ ముగ్గు పెట్టేస్తే ఒక పని అయిపోయినట్టండి. ఆ తర్వాత పిల్లలకి ఈరోజు గుడ్డుక్కురలా చేసేసానండి. గుడ్డుక్కురలాగా చేసేసి కొంచెం పెరుగన్నం పెట్టేశానండి. ఇంకా వాళ్ళని దేబెట్టేశాను కదండి. ఇంకా వచ్చే దారిలో కూరగాయల దగ్గర ఆగి ఇంకా నాకు కావాల్సినవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. పువ్వులు కూడా తెచ్చుకున్నానండి. ఆ ప్యాకెట్ వచ్చేసరికి 20 రూపాయలు. అసలే కార్తీక మాసము, పర్వాలేదండి, 20 రూపాయలు పువ్వులు బాగానే ఇచ్చింది ఆవిడ. ఇంకా కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. బెండకాయలు, వంకాయలు, క్యారెట్, అలాగే బంగాళదుంపలు, నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, బీట్రూట్ ఇవన్నీ తెచ్చుకున్నానండి. ఏదో జ్యూస్ తాగేద్దామని చెప్పేసి బీట్రూట్ తెచ్చుకుంటాను, కానీ అది అలా మగ్గ పెట్టేస్తాను, అంటే కొల్లబెట్టేస్తూ ఉంటాను అనమాట. నాకేమో బీట్రూట్ మామూలుగా అప్పుడప్పుడు ఏమైనా తినాలి అనిపించినప్పుడు ముక్కల్లాగా కోసేసుకొని తింటూ ఉంటాను అనమాట. సో అందుకని బాగున్నాయని చెప్పేసి ఒక పావు కేజీ దాకా బీట్రూట్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా తర్వాత సర్దుకోవాలండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అత్తయ్య గారికి ఈరోజు బాగాలేదు, కొంచెం నీరసంగా ఉన్నారు. యాక్చువల్లీ 2 రోజుల నుంచి బాగాలేదు, కాళ్ళల్లోంచి నీళ్ళు అనేవి పడుతున్నాయన్నమాట. అవి దేనికోసం ఏంటనేది నిన్న హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్టులు చేయించాను. రిపోర్ట్స్ సాయంత్రం కల్లా వస్తాయన్నారు. పాపం బాగాలేదు, బాగుంటే పాపం అన్ని పనులు కూడా నాకు సహాయం చేస్తారు అత్తయ్య గారు. బాగాలేదు బాబాయ్, ఎవరికైనా బాగోపోతే మైండ్ పనిచేయదు ఫ్రెండ్స్ అస్సలు. పిల్లలకి బాగోపోయినా మైండ్ పనిచేయదు, ఇలాగా మా అత్తయ్య గారికి బాగోపోయినా మైండ్ పనిచేయదు. ఏదో టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. పడుకుంటానమ్మా అన్నారు, పడుకోండి అని అన్నాను. ఆల్రెడీ గంట అవుతుంది. కొంచెం కాఫీ ఇద్దామని చెప్పేసి పాలు పొయ్యి మీద పెడుతున్నాను అనమాట. అత్తయ్య నేను కూడా కొంచెం కాఫీ తాగుతాము. పని ఇంకేమీ అవ్వలేదు. ఇందాక పిల్లలు వెళ్ళారు, మా వారు వెళ్ళారు. ఇప్పుడు పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. ఈరోజు వంట అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్. పిల్లలకేమో గుడ్డు కూర చేస్తాను పిల్లలకి. అయితే రాత్రి ఉలవపప్పు అంటారు కదా, ఉలవచారులాగా పెట్టానమాట. అది కొంచెం ఉంది, అదే మేము తినేస్తాము. అత్తయ్య మరి పెరిగేసి తింటాను అంటున్నారు. నాకు ఒక్కదానికే కదా అని చెప్పేసి ఇంకా అది వేసుకుని తినేస్తాను.
ఎక్కడ పని అక్కడ ఉంది. కూరగాయలు తెచ్చుకున్నాను పొద్దున్నే, ఇవన్నీ కూడా సదురుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. రే ఎందుకురా వీడియో తీసినప్పుడు అరుస్తారు? మా డాగ్స్ ఫ్రెండ్స్ ఎప్పుడు వీడియో తీసినా అరుస్తూనే ఉంటాయి అవి, ఏమనుకోవద్దు. నాకు కూడా బుర్ర ఏం పని చేయట్లేదు, కొంచెం కాఫీ తాగాలి. నాకు ఈ కాఫీ పొడి అంటే ఇష్టం అన్నమాట. మా ఇంట్లో ఈ కాఫీ పొడి ఉంటుంది, నాకు పెద్దగా ఇష్టం ఉండదు. మా వారికి, మా అత్తయ్య గారికి అందరికీ ఇది ఇష్టం. నా కోసం అయితే నేను ఇది తెచ్చుకుంటాను అనమాట. నేను కొంచెం స్ట్రాంగ్గానే కలుపుకుంటాను. నాకు అంటే 2 రూపాయల ప్యాకెట్ కదా ఇది, 2 వేసుకుంటాను అనమాట. అది పాప మా అత్తయ్య గారిని చూపిస్తాను, ఆగండి చూపిస్తాను. పడుకున్నారు, పాలు కొంచెం వేడవుతాయి కదా, కాఫీ కలిపిన తర్వాత లేపుతాను, ముందే లేపడం ఎందుకు పాపం. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉంది, వాషింగ్ మిషన్లో బట్టలు వేయలేదు. ఇంకా ఇదిగోండి మంచం మీద దుప్పట్లు ఏమేమి వేయలేదు. ఇంకా ఈ హాల్ అయితే ఇంకా క్లీన్ చేయలేదు, ఇంకా చాలా పని ఉంది. టైం వచ్చేసరికి పావుతక్కువ 10 అయిపోతుంది. ఎక్కడ పని అక్కడే ఉంది, అవన్నీ చేసుకోవాలి. ముందు కాఫీ తాగితే కానీ మైండ్ పని చేయదన్నమాట. పడుకోవచ్చు కదా, ఎందుకు అరుస్తారు ఇద్దరూనో, ఇద్దరు అడ్డమే. చాలే హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, Hi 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 hi. అలాగ టైం పాస్ నాకు వీళ్ళతో.
ఇంకా పాలు అయితే ఇంకా మరగలేదు. సో ఈ లోపు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేద్దామని చెప్పేసి బట్టలన్నీ కూడా తీస్తున్నాను అనమాట. ఒక సబ్స్క్రైబర్స్ నన్ను అడిగారండి, సో బట్టలు వేసుకుంటున్నారు కదా అక్కడ ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారు అని చెప్పేసి అడుగుతున్నారండి. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నానండి, రీసెంట్గా తీసుకున్నాను. తీసుకుని 1 మంత్ అవుతుందేమో అంతేనండి. నేను ఎప్పుడు కొనుక్కోలేదు, ఇదే ఫస్ట్ టైం కొనుక్కున్నాను. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి నాకు 800 ఎంతో పడిందండి. బోల్డు బట్టలు పడుతున్నాయి అందులో, మాసిపోయిన బట్టలు చక్కగా వేసుకోవచ్చు, నీట్గా ఉంది, అలాగే క్లాసీగా కూడా ఉందన్నమాట. ఎక్కడ పడితే అక్కడే, దానికి అంత పెద్ద ప్లేస్ కూడా అవసరం లేదు, చాలా చిన్న ప్లేస్లోనే పెట్టేసుకోవచ్చు అన్నమాట. నేను డీమార్ట్లో తీసుకున్నాను అది. మీరు కూడా మీ డీమార్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి, సరేనా అండి. 800 పడింది నాకు, ఓకేనా. సో ఇంకా బట్టలన్నీ కూడా వేస్తానండి, ఎందుకంటే ఈరోజు మా అత్తయ్య గారి చీరలు కూడా వేయాలి, కాటన్ చీరలు. అత్తయ్య గారి చీరలు ఏంటంటే గెంజి అవన్నీ పెట్టాలన్నమాట, అందుకనే అత్తయ్య గారికి సపరేట్గా ఉతుకుతూ ఉంటాను.
ఎందుకంటే అత్తయ్య బట్టలకి గంజి పెట్టాలి కదా అని చెప్పేసి సపరేట్గా ఉతుకుతూ ఉంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి పిల్లల బట్టలు అన్నీ కూడా వేస్తానండి. అవి ఒక ట్రిప్ వేసేస్తే తర్వాత అత్తయ్య బట్టలు వేసేస్తే ఆరిపోతాయండి. ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటూ ఉంటాను, లేకపోతే ఒక్కరోజు ఉతకపోయినా బద్దకించేసినా పొలోమంటే బట్టలు అయిపోతాయండి. అందుకని ఎందుకు వచ్చిందని చెప్పేసి అప్పటికప్పుడు అలా వేసేస్తూ ఉంటాను. ఆదివారం మాత్రం రెస్ట్ అయినండి. ఆదివారం మాత్రం ఏ బట్టల పని అయితే బట్టల జోలికే వెళ్ళనమాట. ఎందుకంటే ఆదివారం మా వారు ఉంటారు కాబట్టి మా వారితో అలా స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట. మా వారితో అలా ఉంటానండి. ఆదివారం మాత్రం బట్టలు అయితే అస్సలే వెయ్యనమాట. సో ఇంకా బట్టలు వేస్తాను వాషింగ్ మిషన్లో. పాలు అయితే ఇంకా ఇప్పుడే కొంచెం పొంగుతున్నాయి, ఇంక మరగని అని చెప్పేసి ఈ లోపు దుప్పటి వేసేద్దామని చెప్పేసి మా గదిలోకి అయితే వచ్చేసానండి. అత్తయ్య గదిలో ఆల్రెడీ దుప్పటి వేసాను, మా గదిలో కూడా దుప్పటి వేసేస్తే ఇంకా కొంచెం కాఫీ తాగి ఇల్లు గుమ్మాలన్నీ కూడా తుడుచుకుని రావాలి. కాఫీ అయితే పెట్టేశానండి. అత్తయ్యని కూడా లేపాను, అత్తయ్య కూడా వచ్చారండి. ఇంకా నా కాఫీ అయితే స్ట్రాంగ్గా చెప్పాను కదా, నేనైతే స్ట్రాంగ్గా పెట్టుకుంటానండి కాఫీ. 2 రూపాయలవి రెండు ప్యాకెట్లు వేసుకొని స్ట్రాంగ్గా కలుపుతానండి. నాకు ఈ కాఫీ పొడి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అత్తయ్య గారు కూడా లేపి ఇంకా అత్తయ్య గారు అయితే కూర్చున్నారు. అదిగోండి కాఫీ అయితే పెట్టానమాట. సో కాఫీతో మందులు వేసుకుంటారన్నమాట, అత్తయ్యకి అలవాటు అలాగా. నేనైతే వాటర్తోనే వేసుకోగలనండి, అలాగా కాఫీతో మందులు అయితే నేను అస్సలు వేసుకోలేను, అత్తయ్యకి అలవాటు కాబట్టి వేసుకుంటున్నాను అనమాట. ఇంకా కాఫీ తాగిన తర్వాత కొంచెం బూస్ట్ లాగా వచ్చిందండి, అంటే ఎనర్జీ వచ్చిందన్నమాట. ఇంకా ఇల్లు గుమ్మాలన్నీ కూడా తుడుచుకొని వచ్చేసానండి. సో మాది డబుల్ బెడ్రూమ్ కాబట్టి కొంచెం ఎక్కువగా టైం పడుతుందన్నమాట. ఇంకా పిల్లలు మరి ఎలా పడితే అలా చేసేస్తూ ఉంటారు కదండి, అవన్నీ కూడా నీట్గా సర్దుకొని ఇంకా మొత్తానికైతే ఇల్లంతా కూడా నీట్గా తుడుచుకొని వచ్చేసానండి. ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి దేవుడికి దండం అయితే పెట్టుకోవాలండి. ప్రతి శుక్రవారం నేనైతే మాపు పెడతానండి. ఈ శుక్రవారం పెట్టట్లేదు, రేపు శనివారం కదండి, రేపు పెడతానండి. ఇంకా స్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఆ మనశ్శాంతి వేరండి. I hope ఈ వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్. బాయ్.